Mana intlo jestadevi తిష్ట వేసుకొని కూర్చుంది అని తెలిపే suchanalu ive. అవి ఏంటో తెలుసుకొని జాగ్రత్త ఎలా పడాలో కూడా తెలుసుకుందాం. అంటే ఒకవేళ జ్యేష్ఠాలక్ష్మి ఉంటే తరిమివేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఆహ్వానించడానికి పరిహారాలు, కొన్ని అలవాట్లను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు లక్ష్మీదేవి, jestadevi ఇద్దరు ఒకే చోటు నిలవలేరు. ఎందుకంటే లక్ష్మీదేవి jestadevi ఒకే చోటు ఉండము అని వాగ్దానం చేసుకోవడం జరిగింది. అందుకే ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటే jestadevi నిలవదు. ఒకవేళ jestadevi ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నిలవదు. లక్ష్మీదేవి jestadevi ఇద్దరు అక్క చెల్లెళ్ళు, కానీ ఇద్దరు కలిసి ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. లక్ష్మీదేవి ఇంట్లో నిలవకపోవడానికి ముఖ్య కారణం, ఎవరైతే సూర్య అస్తమయం తరువాత నిద్రిస్తారో అలాంటి ఇంట్లో jestadevi తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సూర్య అస్తమయం తరువాత నిద్రించడం, ఉదయం సూర్యుడు ఉదయించి ఆ సూర్యకిరణాలు మనపై పడుతున్నప్పటికీ నిద్రలేవని వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి అష్టదరిద్ర పట్టి పీడిస్తాయి. వారికి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. ఇది పూర్వకాలం నుండి మన పెద్దలు చెబుతున్న మాట చెబుతున్న మాట. అంతేకాదు, ఇది శాస్త్రంలో కూడా చాలా స్పష్టంగా లిఖించబడింది. ఎవరైనా సూర్యుడు అస్తమించిన తరువాత, సూర్యుడు ఉదయించాక సూర్యకిరణాలు పైన పడుతున్నా లేవకపోయిన వారు ఎవరైతే ఉంటారో అలాంటి ఇంట్లో jestadevi తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఏ ఇంట్లో అయితే సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తారో, పనులన్నీ చాలా యాక్టివ్గా చేసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్నానం కూడా బారెడు పొద్దు ఎక్కాక ఎవరైతే స్నానం చేస్తారో, అంటే మిట్ట మధ్యాహ్నం స్నానం ఎవరైతే ఆచరిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అలాంటి వారికి జబ్బులు, వ్యాధులు, అంతేకాదు లేజినెస్ కూడా ఎక్కువ వస్తుంది. ఆ ఇంట్లో jestadevi తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు సూర్యుడు ఉదయించాక కల్లాపి చల్లి ముగ్గులు పెడతారో ఆ ఇంట్లో jestadevi తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే ఏ ఇంట్లో అయితే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి అందమైన ముగ్గులు పెట్టి కడపను అందంగా అలంకరిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారు అతి త్వరగా మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చింది అని తెలిపే సంకేతాలు కూడా ఉంటాయి. అవి ఏమిటో కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చింది అని తెలిపే సంకేతాలు: కుటుంబంలో అప్పటి వరకు గొడవలు, చికాకులు, ఆరోగ్య సమస్యలు, intlo ప్రశాంతత ఉండకపోవటం, ఇల్లుని ఎంత శుభ్రం చేసినప్పటికీ ఇంట్లో నుండి దుర్వాసన రావటం వంటివి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో లేనట్టు. అదే ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా, పరిమళభరితంగా, సాయంకాలాన ఎవరు ఇంట్లో లేకపోయినా గజ్జెల శబ్దం కానీ, ఇంట్లో మంచి సువాసన, ధూపం వేయకపోయినా మంచి సువాసన వస్తే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంది అని గమనించుకోవాలి. ముఖ్య పని మీద బయటికి వెళ్ళినప్పుడు చెరుకు బండి కానీ లేదా గుడ్లగూబ కానీ కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు వెళ్ళిన పని మీద ఖచ్చితంగా విజయం సాధించుకొని తిరిగి వస్తారు గ్రహించుకోవాలి. అలానే ఎవరి ఇంట్లోకి అయితే ఆవు పదే పదే వస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. అలా వచ్చిన ఆవుకి బీట్రూట్ని కానీ క్యారెట్ని కానీ లేదా తినే ఆహార పదార్థాలలో ఏదైనా ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అలానే ఎవరి ఇంట్లోనైతే పూజ గదిలో దీపం వెలిగి ధూపం సువాసన వస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. భక్తి శ్రద్ధ ఉన్న ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పూజలు చేయడానికి మనసు సహకరించదో, పూజలు చెయ్యాలి అని ఆలోచన రాదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి లేదు అని గమనించుకోవాలి. అలానే పచ్చకర్పూరం అమ్మవారికి మహాప్రీతికరం. పచ్చకర్పూరాన్ని కంపల్సరీ తప్పకుండా పూజ గదిలో పెట్టడానికి ప్రయత్నించండి. గుడ్లగూబ అమ్మవారి వాహనం. ఏదైనా పని మీద బయటికి వెళ్ళే సమయంలో గుడ్లగూబ కనిపిస్తే చాలా మంచిది. నిద్ర లేచిన వెంటనే ఎవరైనా సరే ఇల్లుని క్లీన్ చేస్తున్నట్టు కనిపిస్తే వారు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అయ్యారు అని గుర్తుంచుకోవాలి. అమ్మవారికి పరిశుభ్రం అంటే చాలా ఇష్టం. అందుకే నిద్ర లేచిన వెంటనే ఇల్లుని శుభ్రం చేస్తున్నట్టు కనిపిస్తే వారు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు అని గుర్తుంచుకోవాలి. అలా అని సాయంకాలం సంధ్యా సమయాల్లో ఇల్లుని ఊడ్చకూడదు. అలా ఊడిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలానే ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచినప్పటికీ ఇంట్లో దుర్వాసన వస్తూ ఉంది అంటే ఆ ఇంట్లో jestadevi తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి.
కొంతమంది చీటికి మాటికి శుభ్రం చేస్తూనే ఉంటారు ఇల్లు. అయినప్పటికీ ఏదో ఒక తెలియని రకమైనటువంటి చండాలమైన వాసన వస్తుంది. ఆ వాసన అంటే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. జ్యేష్ఠాదేవితో పాటు ఆ వాసన మన ఇంట్లోకి వస్తుంది. అలా జ్యేష్ఠాదేవితో పాటు వచ్చిన ఆ వాసనను ఇంట్లో నుండి బయటికి పంపించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడాని కోసమని ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. ఏ intlo అయినా ఆడపిల్ల గడప మీద అస్సలు కూర్చోకూడదు. అలా కూర్చుంటే ఇంట్లోకి jestadevi వచ్చి కూర్చుంటుంది. గడప లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గడపపై కూర్చొని పూలు మాల కట్టడం, తల దువ్వుకోవటం, భోజనాన్ని తీసుకోవటం వంటివి చేయకూడదు. ఎప్పుడైనా సరే ఏ ఆడపిల్లైనా సరే, ఆడపిల్ల అని కాదు ఎవరైనా సరే గడప పైన నట్టింట్లో కూర్చోకూడదు, గడప పైన తుమ్మకూడదు. ఆడపిల్లలు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి అందమైన ముగ్గులు పెడితే లక్ష్మీదేవి ఇంట్లో ఆకర్షితురాలు అవుతుంది. అలానే jestadevi ఉన్న సంకేతాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఒకవేళ అలాంటి సంకేతాలు మీ ఇంట్లో ఉంటే గనక మీరు ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేశాక పసుపు తీసుకొని పసుపు ఒక గ్లాసులో కలిపి అందులో శుభ్రమైనటువంటి నీరుని పోసి బాగా కలిపి ఆ నీటిని ఇల్లంతా ప్రతిరోజు చల్లండి. అలా చల్లడం వల్ల jestadevi తిష్ట వేసుకొని కూర్చున్నా సరే తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. పసుపు అనేది పవిత్రమైనటువంటిది. అలా చేయడం వల్ల ఇంట్లో నుండి jestadevi వెళ్ళిపోతుంది. jestadevi ఇంట్లో ఉంటే గనక ఎప్పుడు గొడవలు, కారణం లేకుండానే పెద్ద పెద్ద సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. jestadevi ఇంట్లోకి రాకుండా తీసుకునే నియమాలు, జాగ్రత్తలు ఏమిటి అంటే, రాత్రి పడుకునే ముందు భోజనం చేసిన గిన్నెలను నీటిగా శుభ్రం చేసి వంట రూముకు ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ధూపం వేసి గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఉన్న కూర మరకలు వంటివి తుడిచివేసి శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో నిలిస్తే గనక jestadevi ఇంట్లో అడుగు కూడా పెట్టదు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని ఈ చిన్న చిన్న నియమాలను పాటించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ.